హరే కృష్ణ. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత 6వ అధ్యాయంలో 5వ శ్లోకంలో ఈ విధంగా చెబుతున్నాడు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాధయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుర్ ఆత్మైవ రిపురాత్మనః. మనిషి తన మనస్సు సహాయంతో తనను తాను తప్పక ఉద్ధరించుకోవాలే గాని పతనం కలిగించుకోకూడదు. మనస్సు బద్ధజీవునికి మిత్రుడు, అలాగే శత్రువు కూడా అయి ఉన్నది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః బంధాయ విషయాసంగో ముక్త్యై నిర్విషయం మనః. మనిషికి మనస్సే బంధకారణము, మనస్సే ముక్తి కారణము. ఇంద్రియ వస్తువులలో లగ్నమైన మనస్సే బంధకారణము. ఇక ఇంద్రియ వస్తువుల నుండి విడివడిన మనస్సు ముక్తికి కారణము. అందుకే నిరంతరము కృష్ణ భక్తి భావనలో నెలకొన్న మనస్సు పరమముక్తికి కారణమవుతుంది. మరి మనసుని ఆధ్యాత్మికమైనటువంటి బుద్ధి యొక్క నియంత్రణలో పెట్టకుండా మనసు మాట వింటే ఏమవుతుంది? అదే ఇక్కడ మీరు చూడొచ్చు. మనసు మాట విని మనసుతో మనం ఎంచుకున్నట్లయితే ఆ విధంగా ఆధ్యాత్మిక బుద్ధి యొక్క నియంత్రణలో లేనటువంటి మనసు ఈ విధమైనటువంటి వాటిని ఎన్నుకుంటుంది. కానీ మన యొక్క బుద్ధిని మనం ఆధ్యాత్మికంగా మార్చుకోకుండా మనసుకి మన స్వతంత్రాన్ని ఇచ్చినట్లయితే మనసు ఖచ్చితంగా మనల్ని సంసార సాగరంలోకి నెట్టేస్తుంది. ఆధ్యాత్మీకరించబడినటువంటి బుద్ధి యొక్క నియంత్రణలో ఉన్నటువంటి మనస్సు ఎల్లప్పుడూ కూడా ఉన్నతమైనటువంటి వాటిని ఎన్నుకుంటుంది. మరి కృష్ణ చైతన్యవంతమైనటువంటి బుద్ధి కలిగిన వారు తమ యొక్క మనసుని శ్రీకృష్ణ నామరసాన్ని త్రాగడానికి వాడతారు. కానీ ఆ విధంగా ఎవరి యొక్క మనసు అయితే ఆధ్యాత్మీకరించబడినటువంటి బుద్ధి యొక్క నియంత్రణలో ఉంటుందో అలాంటి వారు తమ యొక్క మనసు మాట విని మనసుతో ఈ విధమైనటువంటి వస్తువులను ఎంచుకుంటారు. మరి మీరు మీ మనసును నియంత్రణలో పెట్టుకోవాలనుకుంటే కృష్ణ చైతన్యవంతులు కండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రాన్ని జపించండి. మంత్రము అంటే మనః ఇతి త్రాయతే ఇతి మంత్రః. మనసుని భౌతికమైనటువంటి బంధనాల నుంచి విడుదల చేసేదాన్నే మంత్రము అంటారు. మరి మీ మనసు భౌతికమైనటువంటి బంధనాల నుండి ఇంకా విడిపడనట్లయితే మీ మనసు మాట వినకండి. ఎందుకంటే మనసు మానవ జీవితానికి చేటు చేసేటువంటి వస్తువులనే ఎంచుకోమని చెప్తుంది, మానవ జీవితానికి చేటు చేసేటువంటి విషయాలనే వినమని చెప్తుంది. హరే కృష్ణ. మరిన్ని విషయాలకి భగవద్గీత యథాతథం చదవండి.